లేఖన భాగాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. ఈ లేవియా కాండంలో చూడండి ఒకసారి, ఇంకా శ్రద్ధగా విందాం. లేవియా కాండంలో ఆరవ అధ్యాయము మరి పన్నెండవ వచనము పదమూడవ వచనములు ఉన్నటువంటి ఈ లేఖన భాగాన్ని కొన్ని దినాల కొన్ని నెలలుగా కొన్ని నెలలుగా ఈ వాక్యాన్ని మనము ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు. దేవుడు తెలియచేసినటువంటి ఒక కట్టడ ఇది, లేదంటే దేవుడు నియమించినటువంటి ఒక నియమము. యాజకుడా, బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచూ ఉండాలి, అది ఆరిపోకూడదు. మోషేతో దేవుడు యాజకులతో తెలియచేస్తున్నటువంటి గొప్ప మాట. ఈ బలిపీఠం మీద అగ్ని మండుతూ ఉండాలి, అది నిరంతరము మండుతూ ఉండాలి, అది నిత్యము మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు అని అని చెప్పి తెలియచేస్తున్నటువంటి ఈ మాటను మనం ధ్యానించుకుంటూ వచ్చుచున్నాం. ప్రేమేంద్ర బిడ్డలారా, గమనించండి, ఈ బలిపీఠము దేనికి సాదృశ్యంగా ఉన్నది, ఈ బలిపీఠము అంటే అర్థం ఏంటి అని అని చెప్పేసి మనం ధ్యానించుకుంటూ వచ్చాం. బలిపీఠము అంటే అర్థం ఏంటంటే, రెండు రెండు అర్థాలు కరెక్ట్గా చెప్పుకుంటూ వచ్చాను, అది మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటి అర్థము, బలిపీఠము అంటే అర్థం ఏంటంటే వధాస్థలము. బలిపీఠం అర్థం ఏంటి? వధాస్థలము. అలాగే బలిపీఠము దేనికి సాదృశ్యంగా ఉన్నదంటే యేసయ్యకు సాదృశ్యంగా ఉన్నది. బలిపీఠము యేసయ్యకు సాదృశ్యంగా ఉన్నది. రెండవ కోణంలో మనం ధ్యానించుకుంటూ వచ్చాం. ప్రేమేంద్ర బిడ్డలారా, ఆ బలిపీఠము ఎవరికి సాదృశ్యంగా ఉందంటే ఆ కోణంలో యేసయ్యకి సాదృశ్యంగా ఉందని ధ్యానించుకున్నాం. రెండో కోణంలో ఆ బలిపీఠము మనకే సాదృశ్యంగా ఉన్నది. ఆ బలిపీఠము మనమే. ఎవరైతే యేసయ్యను ధరించుకొని ఉంటారో, ఎవరైతే యేసయ్యని కలిగి ఉంటారో వారే బలిపీఠం, వారే బలిపీఠం. మనందరము ఒక్కొక్కరము ఒక్కొక్క బలిపీఠమై ఉన్నాం. అక్కడ బలిపీఠము దేనికి సాదృశ్యంగా ఉందంటే వధాస్థలానికి సాదృశ్యంగా ఉన్నది ఆ బలిపీఠం. ఇక్కడ మనము దేనికి సాదృశ్యంగా ఉందంటే ఈ బలిపీఠము ప్రేమేంద్ర బిడ్డలారా సమర్పణ యాగానికి సాదృశ్యంగా ఉన్నది. దేనికట? సమర్పణ యాగం. అక్కడ యేసయ్య ప్రేమేంద్ర బిడ్డలారా ప్రాణయాగం చేశాడు. ఏ యాగం అంట? ప్రాణయాగం, లేకపోతే ప్రాణ త్యాగం చేశాడు యేసయ్య.
ఇక్కడ మనమేం చేయాలంటే ప్రేమేంద్ర బిడ్డలారా, సజీవ యాగం చేయాలి. ఏం చేయాలి మనం? సజీవ యాగం చేయాలి. అక్కడ యేసయ్య ప్రాణ త్యాగం చేశాడో, మనమేం చేయాలంటే మన ప్రాణాన్ని సజీవ యాగం చేయాలి. సజీవ యాగం చేయాలి. ఇదే దేవుడు తెలియజేస్తున్నాడు. ఇప్పుడు ఏమంటాడంటే, ఈ బలిపీఠము, మనము అనే బలిపీఠము, నీవు అనే బలిపీఠము ఆరిపోకూడదు. ఏమవకూడదట? ఆరిపోకూడదు. ఎప్పుడు వరకు? అది నిరంతరము వెలుగుతూనే ఉండాలి. అది నిత్యము వెలుగుతూనే ఉండాలి. అది నిత్యము వెలుగుతూనే ఉండాలి. అది ఆరిపోకూడదు. యేసయ్య వెలిగించిన ఈ బలిపీఠాన్ని యేసయ్య వెలిగించాడు. ఎవరైతే మార్పు చెంది మారు మనసు పొంది రక్షింపబడ్డారో వారందరినీ యేసయ్య వెలిగించినాడు. వెలిగించినటువంటి ఈ బలిపీఠము, వెలిగించినటువంటి నిన్ను, వెలిగింపబడిన నీవు ఆరిపోవటానికి వీల్లేదు. ఎప్పటికీ ఆరిపోకూడదు, ఆరిపోకూడదు. దేవుడు వెలిగించాడు కదా, ఈ వెలుగు నిరంతరము వెలుగుతూనే ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎలా ఉండాలి? నిరంతరము వెలుగుతుండాలి. ఇది వెలుగుతూ ఉండాలంటే ఏం చేయాలి? వెలుగుతూ ఉండాలంటే ఎలాంటి బాధ్యతలు తీసుకోవాలి? వెలుగుతూ ఉండాలంటే ఎలాంటి ప్రేమేంద్ర బిడ్డలారా జాగ్రత్తలు తీసుకోవాలి? మూడు జాగ్రత్తలు తీసుకు చెప్పుకొచ్చా. మూడు మూడు విషయాలు. ఈ మూడు విషయాలు మనం చేస్తే ఖచ్చితంగా మనం వెలుగుతూనే ఉంటాం. ఈ ఆత్మ ఆరిపోదు, ఆరిపోవటానికి వీల్లేదు. ఒకవేళ ఆరిపోతుందంటే నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావని అర్థం. నీ ఆత్మ పట్ల, క్రైస్తవ్యం పట్ల, దేవుని పట్ల, సంఘం పట్ల, వాక్యం పట్ల నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావని చెప్పేసేసి అర్థం. హల్లెలూయా. ఆరిపోకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలంట? ఒకటి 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 కట్టెలు పెట్టాలి. వాక్య ప్రకారము ఏం చేయాలట? ఏమన్నాడు? ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు పెట్టాలి. అంటే దీని అర్థం ఏంటంటే ఈ బలిపీఠం మీద కట్టెలు పెట్టాలి. కట్టెలు దేనికి సాదృశ్యంగా ఉందంటే వాక్యానికి సాదృశ్యంగా ఉంది.
దేనికంట? వాక్యానికి సాదృశ్యంగా ఉంది. అంటే ఈ బలిపీఠం ఆరిపోకోకుండా ఉండాలంటే, ఈ ఆత్మ ఆరిపోకోకుండా ఉండాలంటే వాక్యము నీ హృదయంలో నింపుకుంటా ఉండాలి. ఎప్పుడు వరకు? నిత్యము నింపుతానే ఉండాలి, నిరంతరము నింపుతానే ఉండాలి. హల్లెలూయా. ఓసారి బైబిల్ చదివేశాను, ఇక చాలే అంటానికి వీల్లేదు. ఈ వారం మందిరానికి వెళ్ళాను, ఇక చాలే వెళ్ళాల్సిన అవసరం లేదులే అంటానికి వీల్లేదు. మందిరం నిరంతరము మందిరానికి వెళ్తూనే ఉండాలి. కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో నింపుతూ ఉండాలి. అలా దేవుని వాక్యాన్ని నింపుతూ ఉండాలంటే, నింపుతూ ఉంటే ఈ యొక్క ఆత్మ ఆరిపోదు. రెండో విషయం ఏంటంటే, ఈ ఆత్మ ఆరిపోకుండా ఉండాలంటే రెండో విషయం ఏంటంటే, యాజకుడు దహన బలి ద్రవ్యమును ఆ బలిపీఠం మీద వెయ్యాలి. ఏంటిదట? ద్రవ్యమును వెయ్యాలి, ద్రవ్యమును ఉంచాలి. ద్రవ్యము దేవునికి దేనికి సాదృశ్యంగా ఉందంటే, ద్రవ్యము ప్రార్థనా జీవితానికి సాదృశ్యంగా ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే, నీ ఆత్మ ఆరిపోకోకుండా ఉండాలంటే, ఆత్మీయ స్థితిలో ఎదుగుతూ ఉండాలంటే ప్రార్థన చేయాలి, నిరంతరము ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఎప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడే ఈ ఆత్మీయత ఆరిపోదు. ఆత్మీయలో ఆత్మలో బలపడుతూ ఉంటాం. ప్రార్థన జీవితం కలిగి ఉంటే, వాక్యపు జీవితం కలిగి ఉంటే వెలుగుతూ ఉంటా ఉంటాం. ప్రార్థన జీవితం కలిగి ఉంటే వెలుగుతూ ఉంటాం, ఆరిపోము. నీ ప్రార్థన ఎలా ఉన్నది? మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం? నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు? నీ ప్రార్థన జీవితం ఎలా ఉన్నది? యేసయ్య ప్రార్థన చేయటం విషయంలో ఈ భూమి మీద నేర్పించాడు ఎలా ప్రార్థన చేయాలో. ఆయన ఒక్కొక్కసారి ప్రార్థనకు మోకరిస్తేనంట తెల్లారిపోయేదట. యేసయ్య రాత్రంతా ప్రార్థనలో గడిపే గడిపాడు అని చెప్పేసేసి వాక్యంలో అక్కడక్కడ రాయబడి ఉంది. మరొక చోట రాయబడి ఉంది, ఆయన ఎడతెగక ప్రార్థన చేసేవాడు అని చెప్పేసేసి. మరొక చోట రాయబడి ఉంది, నిత్యము ప్రార్థన చేయాలి, నిరంతరము ప్రార్థన చేయాలి, అప్పుడే మన ఆత్మీయ జీవితం వెలుగుతూ ఉంటది, ఆరిపోదండి, ఆరిపోదు. నీ ఆత్మీయ జీవితం వెలుగుతుంటే నీ యొక్క ముఖ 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 ముఖము ప్రకాశిస్తుంది. క్రైస్తవ యొక్క జీవితం ప్రార్థన లేకపోతే ప్రేమిందని బిళ్ళారా చల్లారిపోయినట్టే ఉంటుంది. కాబట్టి వాక్యాన్ని విడిచిపెట్టొద్దు. ఆత్మీయ జీవితంలో బలపడతాం, ఆత్మ వెలుగుతూ ఉంటుంది. అలాగే ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టొద్దు, అప్పుడే ప్ర అప్పుడే ఆత్మలో వెలుగుతూ ఉంటాం. మూడోది ఏం చెప్పానంటే, ముగింపుకు వచ్చేస్తున్నా. మూడోది ఏం చెప్పానంటే మీకు ప్రేమిందని బిళ్ళారా, యాజకుడు ఆ బలిపీఠము మీద ఆ అగ్ని ఆరిపోకోకుండా ఉండాలంటే యాజకుడు మూడవది ఏం చేయాలంటే సమాధాన బలి పశువగు క్రొవ్వును వేయాలి. ఒకటి కట్టెలు వేయాలి, రెండోది ద్రవ్యమును వేయాలి, మూడోది క్రొవ్వును వేయాలి. హల్లెలూయా. క్రొవ్వు, ఈ క్రొవ్వు దేవుని దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రేమందని బిళ్ళారా, సహవాసానికి సాదృశ్యంగా ఉన్నది. ఏంటన్నా? సహవాసానికి సాదృశ్యంగా ఉన్నది. దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము మన ఆత్మీయ జీవితంలో వెలిగింపబడుతూ వైరాగ్యముతో రగులుతూ దేవుని కొరకు నిత్యము మండుతూ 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 ఉండాలంటే ఏం చేయాలంటే సహవాసము కలిగి ఉండాలి. ఆత్మీయ సహవాసం కలిగి ఉండాలి. ఈ సహవాసం చాలా ప్రాముఖ్యమైనది. అయితే ఆత్మీయ సహవాసం కలిగి ఉండాలి అనే మాటనికి ముందు ఏ సహవాసం కలిగి ఉండాలి, ఏ సహవాసం కలిగి ఉండకూడదు, ఏ సహవాసాన్ని మనము కలిగి ఉండాలి, ఏ సహవాసంలో ఉండకూడదు అనే మాటను మీకు తెలియజేసుకుంటూ వస్తున్నా. దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము ఏ సహవాసం ఉండకూడదు? అన్యుల సహవాసం చేయకూడదు. కారణం ఏంటంటే అన్యుల సహవాసం కలిగి ఉంటే దేవుని బిడ్డలమైన మనము ఆత్మలో ఆరిపోతాం. ఏమైపోతామట? ఆత్మీయ జీవితం దిగజారిపోతే నువ్వు క్రైస్తవుడువు, అత వారు అన్యులు. నువ్వు దేవుని బిడ్డవి, వారు అన్యులు, అంటే అపవాది సంబంధులు, లోక సంబంధులు. వారికి నీకు పొత్తెక్కడా? ఏమండి, మనమెవరు? క్రైస్తవ బిడ్డలు, ప్రత్యేకింపబడిన వారము. లోకములో క్రైస్తవ బిడ్డలమైన మనము ప్రత్యేకింపబడిన జీవితం కలిగి ఉండాలి. దేవుడు తెలియచేస్తున్నాడు, మనము ప్రత్యేకింపబడిన వారము, వారితో సాంగత్యం ఎందుకు? అవునా? రెండోది మీకు తెలియచేసుకొచ్చాను. రెండోది ఏంటంటే మూర్ఖులతో సహవాసం చేయకూడదు. ఎవరితోనట?
చేస్తే ఏమైపోతాం ప్రేమిందని బిళ్ళారా? వాళ్ళ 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 అలవాట్లు మనకు వచ్చేస్తాయి, ఆత్మలో ఆరిపోతాం. అందుకనే వారి సహవాసం క్రైస్తవ బిడ్డలమైన మనకు ఉండకూడదు, ఉండకూడదు. మూడో మాట మీకు తెలియచేసుకొచ్చా. మూడో మాట ఏంటంటే దుర్జనుల సహవాసం ఉండకూడదు. ఏ సహవాసం అంట? దుర్జనులతో. అంటే ఎవరో? దుర్జనులు అంటే దుష్టులు. దుష్టులతో సహవాసం చేయకూడదు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున. కీర్తనకారుడు చెప్తున్నాడు, దుష్టుల మార్గములో నడవటానికి వీల్లేదు, దుష్టుల సహవాసాన్ని చేయటానికి వీల్లేదు. దేవుని బిడ్డలం కదా మనం, దేవుని బిడ్డలంగా మనం వాళ్ళ సహవాసం మనం చేస్తే ఎట్టగా? ఈ ఈ మూడు సహవాసాలు మనము చేయకూడదు. ఒక మాట మీకు చెప్పి నేను ముగించేస్తాను, గమనించండి. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే గమనించండి, మొదటిగా అన్యుల సహవాసము చేస్తే, అన్యుల సహవాసము చేస్తే వారి క్రియలు మనం నేర్చుకుంటాం. కాబట్టి వారి క్రియలు మనకు అవసరంలా, అన్యుల క్రియలు అవసరంలా. ఎలాంటి క్రియలు అంటే వారి దుష్ట క్రియలు, చెడ్డ క్రియలు, నాశన క్రియలు, దోష క్రియలు, వ్యభిచార క్రియలు, మోసపు క్రియలు, అపవిత్ర క్రియలు, తర్వాత అవమాన క్రియలు. హల్లెలూయా. ఇందులో ఏమైనా ఒక్కటి మంచిదుందా? వాళ్ళ క్రియల్లో ఒక్కటి మంచిదుందా నేర్చుకోవటానికి? కాబట్టి వాళ్ళతో సహవాసం చేయొద్దు. చేస్తే వాళ్ళ క్రియలను మనం నేర్చుకుంటాం. మూర్ఖులతో సహవాసం చేస్తే చెడిపోతాం. మూర్ఖులతో సహవాసం చేస్తే ఏమవుతాంట? చెడిపోతాం. మూడోది, దుర్జనులతో సహవాసం చేస్తే ఏమైపోతామంట? మన ఆత్మ ఆరిపోద్ది, మన ఆత్మీయ వెలుగు ఆరిపోద్ది. యోబు గారు అదే అంటాడు, ఆ యొక్క దుర్జనులు అంటే దుష్టుల వెలుగు ఆరిపోవును అని రాయబడి ఉంది. కాబట్టి మన ఆత్మీయ వెలుగు ఆరిపోకూడదు, అది వెలుగుతూ ఉండాలంటే ఆ దుష్టుల సహవాసం మనలో ఉండకూడదు. దేవుని స్తోత్రం. నాలుగో మాట నేను చెప్పి ముగిస్తాను చూడండి. నాలుగవది ఏంటంటే ప్రేమిందని బిడ్డారా, కోపచిత్తులు. ఎలాంటి వారంట? కోపచిత్తులతో సహవాసం చేయకూడదు. కోపచిత్తులు అంటే ఎవరో? కోపపడేవారు.
ఇంకోటి ఏంటంటే క్రోధము, క్రోధము గలవారు, కోపేష్ఠులు వారు, వారితో సహవాసం చేయకూడదు. వారితో సహవాసం చేస్తే ఏమవుతుందట? మన ప్రాణానికి ముప్పంట. బైబిల్లో ఉంది, మన ప్రాణానికే. సామెతల గ్రంథం అదొక్కటి చదివి మనము క్లోజ్ చేద్దాం చూడండి. సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, ఇరవై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
సహవాసము చేయకుము.
కోప చిత్తులతో సహవాసము చేయకము,
క్రోధము గలవారితో పరిచయము
క్రోధము గలవారితో
పరిచయము కలిగి ఉండకుము.
పరిచయము కలిగి ఉండకము, ఆ
వారి మార్గమును వా- నీవు వారి మార్గమును అనుసరించి
వారి మార్గమును అనుసరించి
ప్రాణమును ఉరి తెచ్చుకుందువేమో.
ఈ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో అని అంటున్నాడు. అంటే ఈ కోపపడే వారితోనూ, క్రోధము కలిగిన వారితోనూ, ఎలాంటి స్థితిలో ఉన్నటువంటి వారితో సహవాసం చేయటం వలన మన ప్రాణానికే ముప్పు, ముప్పు, ప్రాణాలు పోగొట్టుకుంటాం. వారితో సహవాసం చేయటం మనకు ఉరి. కాబట్టి అలాంటి సహవాసం మనకు వద్దు. దేవుని బిడ్డలమైన మనము మన బలిపీఠమని ఆత్మ వెలుగుతూ ఉండాలంటే, రగులుతూ ఉండాలంటే, వైరాగ్యం కలిగి ఉండాలంటే, ఆత్మలో బలపడుతూ ఉండాలంటే, ఆత్మలో ఎదుగుతూ ఉండాలంటే, దేవునికి సమీపముగా ఉండాలంటే, ఆ వెలుగు ఆరిపోకోకుండా ఉండాలంటే ఎలాంటి కోపిష్ఠులతో మనము సహవాసం చేయకూడదు. దేవుని స్తోత్రం.